అన్నలారా, అక్కలారా, సృష్టికర్త అల్లా అని అంటున్నారు. సృష్టిలో అల్లాకు తప్ప వేరే వారికి మొక్కరాదు, ఆరాధించరాదు అన్నప్పుడు అల్లా కాక ఇంకొకరు ఉన్నారనే కదా దాని అర్థం. మరి అల్లానే దారి చూపినట్లు కదా. ఇంకొకరు లేనప్పుడు అల్లాకే మొక్కుతాము కదా. ఇంకొకరు లేనప్పుడు అల్లాకెందుకు దిగులు? అల్లా తప్ప అన్న పదములోనే ఉంది తప్పు. ఆ తప్పే ఇస్లాముకు చేటు ముప్పు. ఈ సెంటిమెంటుని రద్దు చేస్తే ఇస్లాంకు విలువ. ఉగ్రవాదులు ఉండరు, యుద్ధాలు ఉండవు. దేవుడు ఒక్కడే, మానవులంతా ఒక్కటే. ఇది సత్యం. తప్ప అన్నదే తప్పు. దీన్ని రద్దు చేయండి. జై హింద్.